ఈరోజు ప్రతి రిపబ్లిక్ డే రోజు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్, పద్మశ్రీ ఏదైతే ప్రకటించే తరుణంలో మరి గిరిజన జాతిలో ఉన్నటువంటి బంజారా ముద్దుబిడ్డ సోమ్లా నాయక్, ఉమ్మడి నల్లగొండ జిల్లా భువనగిరిలో పుట్టినటువంటి ఒక మారుమూల గ్రామంలో పుట్టినటువంటి సోమ్లా నాయక్ గారికి పద్మశ్రీని ప్రకటించడం కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోమ్లా నాయక్ గారికి మా బంజారా జాతి పక్షాన ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా జాతి కోసం ఎప్పుడైతే రేడియోలో ఆయన పాటలు వినేవాళ్ళం, మా భాషని చైతన్యం చేయడానికి, ఈ జాతి యొక్క మనుగడను చైతన్యంలో తీసుకురావడానికి, విద్య, వైద్య, ఆరోగ్యము సమస్యలలో నుంచి కూడా చైతన్యపరుస్తూ జాతి కోసం, జాతి ఉన్నతి కోసం, జాతిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేటెడ్ చేసి అందరినీ కూడా ముందు తరానికి ఒక భవిష్యత్తులో ఒక ఒక మార్గ దర్శకత్వాన్ని వహించినటువంటి సోమ్లా నాయక్ గారికి ఈ అవార్డు రావడం అనేది ఇలా బంజారా జాతిని ప్రపంచ భారతదేశంలో ఉన్నటువంటి ప్రపంచ గో దేశంలో మాట్లాడే గోర్బోలికి ఒక గొప్ప ఒక దిక్సూచినటువంటి ఒక భగవద్గీతను, పవిత్రమైనటువంటి భగవద్గీత శ్లోకాలను కూడా బంజారా జాతిలో అనువదించినందుకు వారికి గుర్తించి ఈ ఈ పద్మశ్రీ రావడం అనేది చాలా గొప్ప అరుదైనటువంటి విషయం. మేము బహుమతిని స్వీక ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా వారికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా గిరిజన జాతి, బంజారా జాతి తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరపున కూడా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, త్వరలో వారి యొక్క పురస్క పురస్కారానికి అందుకోబోతా ఉన్నారు. అప్పుడు కూడా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. జాతి కూడా ప్రతి నిమిషం కూడా ఆయనను కాపాడుకుంటుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయాన్ని అందించి ఎన్నో కష్ట నష్టాలను గోరించి ఇప్పుడు వరకు నిలబడి ఉద్యోగాన్ని కూడా విఆర్ఎస్ ఇచ్చి జాతి కోసమే పోరాటం చేసిన ఒక మహోన్నతమైనటువంటి కనిపించని కళాకారుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి జాతి వాళ్ళు, అనేక రంగాల వాళ్ళు కూడా ఆయనను గుర్తించి ఆయన కుటుంబానికి ఆర్థిక స్తోమతను పెంచుతూ ముందుకందరు కూడా నిలబడాలని, నిలబడతామని సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చేసి తెలియజేసుకుంటున్నాను.
Thank you thank you.